Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా మణుగూరులోని సుభాష్ చంద్రబోస్ స్టేడియంలో సింగరేణి విస్తరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ సభ జరిగింది. ఈ సమావేశంలో సింగరేణి జీఎం, జిల్లా అధికారులు, నిర్వాసిత గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నిర్వాసిత గ్రామాలైన రాజుపేట, గాంధీనగర్ ప్రజలకు మెరుగైన ప్యాకేజీలు అందించాలని డిమాండ్ చేశారు.
లింగంపల్లి రమేష్ అండి. నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కౌన్సిల్ మెంబర్ని, నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా ప్రధాన కార్యదర్శిని నేను.
సభలో మాట్లాడిన బీజేపీ నాయకుడు లింగంపల్లి రమేష్ నిర్వాసితులకు న్యాయం జరగాలని కోరారు. స్థానిక ప్రజల సమస్యలను పట్టించుకొని సరైన పరిహారం అందిస్తే అభివృద్ధి పనులు సాఫీగా సాగుతాయని అన్నారు.
ఈ రోజు చూసుకున్నట్టయితే నేను రెండు విషయాలు సూటిగా పర్యావరణ శాఖ వారిని అడగదలుచుకున్నానండి. మీరు గత ఇన్ని సంవత్సరాలలో ఎన్నడూ కూడా లేదు, మరి పక్కనే ఉన్న రాజపేటలో ఎంత పొల్యూషన్ వస్తుంది అని మీరు ఏ రోజైనా వచ్చి చూసారా? అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు మన మనం వచ్చే వీటిలో కాటా అంటారు, అక్కడ కరెంట్ ఆఫీస్ కూడా ఉంది. అక్కడ ఒక ఐదు నిమిషాలు కనుక మనం ఉప్పుకు తక్షిపు లేకుండా నిలబడగలిగే పరిస్థితి ఉందా? మరి ఇన్ని పర్యావరణ అనుమతులు లేవు, ఇంత పొల్యూట్ అవుతున్నారు ప్రజలు, మరి ఇన్ని రోజులు మీరు ఎక్కడికి వెళ్ళారు అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. అదే విధంగా చూసుకుంటే ఇప్పుడు రాజుపేట గ్రామం ఉంది. రాజుపేట గ్రామం గత పీకే వన్ మొదలైన కాకుండా ఆ గ్రామం అక్కడే ఉంది. పాపం వాళ్ళ పరిస్థితి బొమ్మల లేకపోబెట్టినట్టు ఉంది. వాళ్ళు పోతారన్నా కానీ వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చే పరిస్థితి లేదు, లేదు అంటే పునరావాసం చూపించే పరిస్థితి కూడా లేదు. అదే విధంగా చూసుకుంటే మొన్నటికి మొన్న గాంధీనగర్ కూడా ఇప్పుడు సింగరేణి పుణ్యవాణి పైన కట్టలేదు, గాంధీనగర్ మీద వాటర్ పడి ఆ వాటర్ మొత్తం సుందరనగర్ మీద పడ్డది. గత ఇన్ని సంవత్సరాల నుండి నేను ఇక్కడే పుట్టాను, నేను ఇక్కడే పెరిగాను. సుందరనగరం వరదలు రావడం అనేది ఫస్ట్ టైం నేను చూశాను. అది ఏమైనా ఉంటే పర్యావరణానికి సంబంధించిన ఏదైనా సరే మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే సింగరేణి వాళ్ళకు కొన్ని పరిధిలో వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది. నేరుగా ఇంతకుముందు ఏం జరిగేదంటే గుర్రంపేట వాగు నుండి వాటర్ అటెండ్, ఆ వాటర్ ఆపడం వల్ల ఆ వాటర్ ఎఫెక్ట్ వల్లనే సింగరేణి ఎఫెక్ట్ అయింది. నేను ఒకటే చెప్తున్నాను సింగరేణి వారికి, మీరు మా అభివృద్ధిలో సహకారం అందిస్తున్నారు, అదే విధంగా మాకు నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి.